나를 바꾸고 싶어. 난 모두가 나를 알아봤으면 해.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel journey with Shankar. ఇప్పుడు మనమైతే పొదిలి దగ్గర ఉన్న భవానీ దాబా దగ్గర అయితే ఉన్నాం. ఈ భవానీ దాబా పొదిలి నుంచి కనిగిరి వెళ్ళే రూట్లో రిలయన్స్ జియో మార్ట్ దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ అయితే కనిపిస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇక్కడ ఏమేం ఫేమస్, మనం ఏమేం టేస్ట్ చేసాం, టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం పదండి. మరి
నా పేరు వెంకటరెడ్డి అండి. మేము ఇప్పుడు కాదండి, దగ్గర దగ్గర ఇది 15 ఇయర్స్ నుంచి ఉంది. ఇలా వాటిలో బాగుంటుంది. ప్లస్ రెగ్యులర్గా వస్తాం.
రెగ్యులర్గా వస్తుంటారు. ఫుడ్ ఎలా ఉండిద్ది?
ఫుడ్ ఎక్సలెంట్ అండి. తలకాయ, బోటి, బ్లడ్, పరోటా, కిచిడి అన్నీ సామాన్య మానవుడికి అందుబాటులో ఉంటాయి. ప్రైజెస్ ఎక్సలెంట్ అండి. ఎందుకంటే ఇవాళ బయటికి వెళ్ళి తినాలంటే ఆడ ఒక సంగటి హోటల్ పెట్టాడు. ఆడ ఆ సంగటి హోటల్ తినాలంటే 200 అవుతుంది ఫుడ్. కానీ ఇక్కడికి వచ్చి తింటే 50 రూపాయలు, 60.
ఏం పేరు?
మహేష్ అన్న.
ఏ ఊరండి?
పొదిలి లోకల్.
ఎప్పటి నుంచి ఇక్కడికి వస్తున్నారు?
మేము చిన్నప్పటి నుంచి తెలుసు మాకు ఇది, ఇంకా ఎప్పటి నుంచో లోకలే కాబట్టి మాకు ఫస్ట్ నుంచి తెలుసు ఇక్కడ.
ఇక్కడ లోకల్. మీకు ఇక్కడ ఏమేమి నచ్చుతాయి?
మాకు మెయిన్ ఇక్కడ తలకాయ కూర, బోటి, చికెన్ ఫ్రై కానీ బ్రెయిన్ ఫ్రై అయితే బాగుంటుంది ఇక్కడ మెయిన్.
బ్రెయిన్ ఫ్రై అనేది ఓకే.
తలకాయ కూర ఫేమస్ ఇక్కడ, బోటి తలకాయ కూర ఎప్పుడు కావాలన్నా ఇక్కడికే వచ్చి తీసుకుంటాం మేము.
టేస్ట్ ఎట్లా ఉంది?
టేస్ట్ బాగుంటుంది కదండి ఇక్కడికి వచ్చేది. ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి మేము ఇక్కడే వస్తాం ఎప్పటి నుంచో. ఊర్లో చాలా ఉంటాయి కానీ మేము ఇక్కడికే వచ్చి ఎక్కువ ప్రిఫర్ చేస్తాం.
ఇప్పుడు మనం ఇక్కడ ఫుడ్ అయితే టేస్ట్ చేసి ఆ టేస్ట్ ఎలా ఉంది అనేది అయితే నేను మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. కొంచెం మాస్ వాతావరణంలో ఈ హోటల్ ఉన్నప్పటికీ ఇక్కడ ఫుడ్ టేస్ట్ అయితే బాగుందని అందరూ చెప్తుంటారు. ఇక్కడ మనకి ప్రసిద్ధి చెందిన రెసిపీస్ ఏమిటంటే మటన్ తలకాయ కూర, చికెన్ ఫ్రై, లివర్ ఫ్రై, బోటి, ఎగ్ బుర్జీ, చికెన్ కర్రీ, మటన్ బేజా ఫ్రై, రాగి సంగటి, కిచిడి మొదలైనవి ఇక్కడ దొరుకుతాయి.
అంతేకాకుండా ఇక్కడ వైట్ రైస్తో పాటు చికెన్ కర్రీ, మటన్ కర్రీ ఇట్లాంటివి కూడా దొరుకుతాయి. ఫుడ్ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇక్కడ పరోటా శారువా అయితే రీజనబుల్ ప్రైసెస్లో చాలా బాగుంది. కిచిడీలోకి నిమ్మకాయ పిండుకొని ఆ చికెన్ కర్రీ తోటి తింటే ఉందండి, సూపర్ అంటే సూపర్గా ఉంది. చికెన్ కర్రీ అయితే స్పైసీగా మసాలాలతోటి చాలా బాగుంది. శారువాలో అయితే నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయ కలుపుకొని తింటే సూపర్గా అయితే ఉంది. రాగి సంగటి, నాటుకోడి పులుసు, ఈ రెండు కాంబినేషన్స్ అయితే మనకు చెప్పక్కర్లేదు కదా. న్యాచురల్గా పండించిన రాగుల్ని రాగి పిండి పట్టించి ఇక్కడైతే వీళ్ళు రాగి సంగటిని తయారు చేస్తున్నారు. రాగి ముద్ద టేస్ట్ అయితే అదిరిపోయింది. నాకైతే బేసిక్గా రాగి ముద్దతో చికెన్ తిన్న తర్వాత దానిలో పెరుగు వేసుకొని తింటే ఆ టేస్టే వేరండి. మీరు కూడా ఎప్పుడైనా రాగి ముద్దలో చివరిగా పెరుగుతోటి కలుపుకొని తినండి, ఆ టేస్ట్ మీకు కూడా నచ్చుతుంది, కడుపులో చల్లగా కూడా ఉంటుంది. ఈయనేనండి ఈ హోటల్ ప్రొపరేటర్ రవి గారు. ఇక్కడ 10 ఇయర్స్గా ఈ హోటల్ని రన్ చేస్తున్నారు. ఈ హోటల్ గురించి ఆయన మాటల్లోనే విందాము.
మా పేరు కె రవి అండి. 12 సంవత్సరాల నుంచి నడుస్తున్నాం సార్. మా దగ్గర జొన్న రొట్టె, సద్ద రొట్టె ఉంటుంది సార్. తలకాయ మాంసం, బోటి, మటను, చికెను అవి ఉంటాయి. బోటి, చికెను, లివరు, పాయ, చిన్న దోశలు, షేర్వా, కిచిడి, పరోటా, రాగి సంగటి అవి ఫేమస్గా ఉంటాయి సార్. ఇది మేము సమైక్యాంధ్ర ఎప్పుడు వచ్చింది సార్? సమైక్యాంధ్ర టైంలో 2014లో చేసాం సార్. ఆ టైంలో స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు బోటి, తలకాయ ఫేమస్, ఎక్కువ అయ్యే తీసుకుంటున్నాం. Organic natural sir. Tasting salt less ఏం వాడము, ఓన్లీ ధనియాల మసాలా, అల్లం పేస్ట్ అవి మేమే సొంతగా వేసుకుంటాం. కారం అంతే మేమే వేసాం అంతే. అన్నీ బాయిల్ చేసుకొని ఫ్రెష్గా మేమే తయారు చేసుకుంటాం. అన్నీ మేమే డ్రెస్సింగ్ చేసుకొని మేమే తయారు చేస్తుంటాం. మసాలాలు న్యాచురల్ మేము తయారు చేసుకునేవి.
పూర్తిగా కట్టెల పొయ్యి మీద ఉండే ఈ హోటల్లో మీరు కూడా ఇటు వచ్చినప్పుడు ఈ హోటల్లో టేస్ట్ అయితే ఒకసారి చూడండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవచ్చు కదా. ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.